Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken class by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏంటంటే మనం రోజు వాడుకునే కొన్ని క్రియావాక్యాలు మనం ఈ వీడియో ద్వారా నేర్చుకోబోతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నేను తినడానికి వెళ్ళలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను తినడానికి వెళ్ళలేదు. ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? ఇప్పుడు మన ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు మన ఇంట్లోనే, మన దగ్గర, మా లేకపోతే మన షాపుల్లో కానీ లేకపోతే మన ఇంట్లో కానీ ఎక్కడైనా సరే వర్కర్స్ పనిచేసే వాళ్ళు ఉంటే ఏంటి వాళ్ళు మనం అడిగితే ఏమంటారు వాళ్ళు? నువ్వు తినడానికి వెళ్ళావని అంటే ఏమంటారు ఫ్రెండ్స్? దాని సమాధానం నేను తినడానికి వెళ్ళలేదు అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? ఆ వాక్యాన్ని హిందీలో మే ఖానే కే లియే నహీ గయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే ఖానే కే లియే నహీ గయి. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే ఖానే కే లియే నహీ గయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఖానే కే లియే నహీ గయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను తినడానికి వెళ్ళలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే ఖానే కే లియే నహీ గయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే ఖానే కే లియే నహీ గయి అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే తినడానికి ఖానే కే లియే వెళ్ళలేదు, నహీ గయా లేదా నహీ గయి, నేను తినడానికి వెళ్ళలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే ఖానే కే లియే నహీ గయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఖానే కే లియే నహీ గయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఒకవేళ అదే సందర్భంలో ఎక్కువ మంది ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా అప్పుడేమంటాం ఫ్రెండ్స్? మేము తినడానికి వెళ్ళలేదు అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మేము తినడానికి వెళ్ళలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఖానే కే లియే నహీ గయే అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఖానే కే లియే నహీ గయే, మేము తినడానికి వెళ్ళలేదు. హమ్ ఖానే కే లియే నహీ గయే, మేము హమ్ తినడానికి ఖానే కే లియే వెళ్ళలేదు, నహీ గయే మేము తినడానికి వెళ్ళలేదు, హమ్ ఖానే కే లియే నహీ గయే. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎక్కువగా కోపంగా ఉన్నప్పుడు కూడా ఏంటి మేము అక్కడ తినడానికి వెళ్ళలేదు, ఏంటి పెళ్ళి అనుకోండి లేకపోతే ఫంక్షన్ అనుకోండి, ఏ సందర్భంలో అయినా సరే మనం కోపంగా ర్యాష్గా వాడేటప్పుడు కూడా మనం ఆ సందర్భాల్లో ఈ వాక్యాన్ని వాడతాం. ఓకే ఫ్రెండ్స్, ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఖానే కే లియే నహీ గయే అని అంటారు. నేను చెట్టు పైకి ఎక్కలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను చెట్టు పైకి ఎక్కలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మగవాళ్ళు అనుకోండి, మగవాళ్ళు పెద్దవాళ్లే కావచ్చు లేకపోతే చిన్నపిల్లలే కావచ్చు, ఒక్కరుగా వాక్యం పలికేటప్పుడు ఏంటంటే మనం నేను అని అనుకుంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఆ సందర్భంలో మనం ఈ వాక్యాన్ని వాడతాం అనమాట, నేను అని అనుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, నేను చెట్టు పైకి ఎక్కలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే పేడ్ కే ఊపర్ నహీ చడా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే అదే సందర్భంలో ఉంటే ఏమంటారు ఫ్రెండ్స్? మే పేడ్ కే ఊపర్ నహీ చడి. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే పేడ్ కే ఊపర్ నహీ చడా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే పేడ్ కే ఊపర్ నహీ చడి, నేను చెట్టుపైకి ఎక్కలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే పేడ్ కే ఊపర్ నహీ చడా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే పేడ్ కే ఊపర్ నహీ చడి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే చెట్టు పైకి పేడ్ కే ఊపర్ ఎక్కలేదు, నహీ చడా. ఆడవాళ్ళైతే నహీ చెడి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను చెట్టు పైకి ఎక్కలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే పేడ్ కే ఊపర్ నహీ చడా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, మే పేడ్ కే ఊపర్ నహీ చఢీ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఒకవేళ పెద్దవాళ్ళు ఉన్నారు అనుకోండి, అప్పుడే ఏమంటాం ఫ్రెండ్స్? ఎక్కువ మంది ఉన్నా కానీ మేము అని కానీ మనం అని కానీ ఇట్లాంటి పదాలు వాడుతూ ఉంటాం, అవునా కదా? ఆ సందర్భంలో అయితే మేము చెట్టు పైకి ఎక్కలేదు అంటే అంటే ఇక్కడ వాక్యం మారుతుందన్నమాట. పెద్దవాళ్ళ మీద వచ్చినప్పుడు ఒత్తులు, వాక్యం పలికే పద్ధతి రెండు మారుతూ ఉంటాయి. అందువల్ల ఏంటంటే నేను ప్రతి ఒక్క వాక్యాన్ని కూడా మీకు వివరించి చెప్పాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మేము చెట్టుపైకి ఎక్కలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ పేడ్ కే ఊపర్ నహీ చఢే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ పేడ్ కే ఊపర్ నహీ చఢే, మేము చెట్టుపైకి ఎక్కలేదు. హమ్ పేడ్ కే ఊపర్ నహీ చఢే, మేము హమ్ చెట్టుపైకి పేడ్ కే ఊపర్ ఎక్కలేదు, నహీ చఢే మేము చెట్టుపైకి ఎక్కలేదు. హమ్ పేడ్ కే ఊపర్ నహీ చఢే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ పేడ్ కే ఊపర్ నహీ చఢే అని అంటారు. నేను నీతో పాటు క్రిందికి రాలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను నీతో పాటు క్రిందికి రాలేదు అంటే చెట్టు పైకి ఎక్కారనుకోండి, ఒకళ్ళు ఒకళ్ళు అయితే కొట్టుకుంటారు కదా, నేను నీతో పాటు రావట్లేదు, నేను నీతో పాటు రావట్లేదు, నేను ముందు వెళ్తా అంటే ఇంకొకళ్ళు అంటూ ఉంటారు, నేను ముందు వెళ్తాను తర్వాత నువ్వు వెనకాలేరా అన కదా ఫ్రెండ్స్. ఆ సందర్భంలో ఈ వాక్యాన్ని వాడతారు అనమాట. ఏంటి? నేను నీతో పాటు క్రిందికి రాలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే తుమ్హారే సాత్ నీచే నహీ ఆయా. ఏంటి ఫ్రెండ్స్? మే తుమ్హారే సాత్ నీచే నహి ఆయా అని ఎవరంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే నహి ఆయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే సాత్ నీచే నహి ఆయి ఏమంటారు ఫ్రెండ్స్? ఆడవాళ్ళు అయితే ఏమంటారు ఫ్రెండ్స్? My తుమ్హారే సాత్ నీచే నహి ఆయి, నేను నీతో పాటు క్రిందికి రాలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే సాత్ నీచే నహి ఆయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, మై తుమ్హారే సాత్ నీచే నహి ఆయి, నేను మై నీతో పాటు, తుమ్హారే సాత్ ఏంటి ఫ్రెండ్స్? నీతో పాటు అంటే తుమ్హారే సాత్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, క్రిందికి నీచే రాలేదు, నహి ఆయా. అదే ఆడవాళ్ళైతే నహి ఆయి, నేను నీతో పాటు క్రిందికి రాలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే సాత్ నీచే నహి ఆయా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే సాత్ నీచే నహి ఆయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, వాక్యాలు పలికేటప్పుడు మీరు కూడా నాతో పాటు వాక్యాలు పలకడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఫ్రెండ్స్, వీడియోని చూసేటప్పుడు కూడా మీరు వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. దానివల్ల ఫాయిదా ఏంటంటే మీరు వాక్యాలు పూర్తిగా నేర్చుకోగలుగుతారు. మీరు సపరేట్గా ఎదుటి వాళ్ళతో మాట్లాడినా మాట్లాడకపోయినా మనకి లాంగ్వేజ్ అనేది వచ్చింది మన బోర్లో ఫీడ్ అయి ఉంటుందన్నమాట. ఎందువల్ల అంటే నేను కంటిన్యూగా ఒక వాక్యాన్ని మూడు సార్లు నాలుగు సార్లు రిపీట్ చేస్తున్నాను కదా, దానివల్ల ఏంటంటే నేను చెప్పే ఈ వాక్యాలు మీకు సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఉపయోగపడతాయి. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఒకవేళ పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే అంటాం మేము మీతో పాటు క్రిందికి రాలేదు అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మేము మీతో పాటు, ఓకే ఫ్రెండ్స్, క్రిందికి రాలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఆప్కే సాత్ నీచే నహి ఆయే అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కే సాత్ నీచే నహి ఆయే, మేము మీతో పాటు కిందికి రాలేదు. హమ్ ఆప్కే సాత్ నీచే నహి ఆయే, మేము హమ్ మీతో పాటు, ఆప్కే సాత్ మీతో పాటు అంటే ఆప్కే సాత్, నా అంటే ఏకత్వం, మా అంటే బహువచనం పలుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్రిందికి నీచే రాలేదు, నహి ఆయే. ఓకే ఫ్రెండ్స్, మేము మీతో పాటు క్రిందికి రాలేదు. హమ్ ఆప్కే సాత్ నీచే నహి ఆయే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కే సాత్ నీచే నహి ఆయే అని అంటారు. నేను అంట్లను తోమలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను అంట్లని తోమలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే బర్తన్ కో సాఫ్ నహి కియా అని మగవాళ్ళు అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు ఉంటే
मैं बर्तनों को साफ नहीं की అని అంటారు.
ఏమంటారు ఫ్రెండ్స్? మైనే బర్తన్ కో సాఫ్ నహి కియా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే
मैं बर्तनों को साफ नहीं की అని అంటారు.
నేను అంట్లని తోమలేదు, మైనే బర్తన్ కో సాఫ్ నహి కియా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి,
मैं बर्तनों को साफ नहीं की అని అంటారు. ఓకే ఫ్రెండ్స్,
నేను మైనే, ఇందాక మనం మాట్లాడుకున్న మే నేనులో మై ఒకటే ఒలిగింది, ఇదేంటి మైనే. ఓకే ఫ్రెండ్స్, సందర్భాన్ని బట్టి మైనే అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అంట్లను బర్తన్ కో తోమలేదు, సాఫ్ నహి కియా. అదే ఆడవాళ్ళైతే సాఫ్ నహి కి. ఓకే ఫ్రెండ్స్, నేను అంట్లను తోమలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే బర్తన్ కో సాఫ్ నహి కియా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే
मैं बर्तनों को साफ नहीं की అని అంటారు.
మేము అంట్లని తోమలేదు అని అంటారు. అంటే ఒకళ్ళకి ఇద్దరు మంది పనమ్మాయిలు పిలిచినప్పుడు వాళ్ళైతే అలాగే అంటారు కదా, మేము అని బహువచనం బహువచనం వాడతారు, అవునా కదా? ఓకే ఫ్రెండ్స్, ఆ సందర్భంలో ఏంటంటే మేము అంట్లను తోమలేదు అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఆ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ బర్తన్ కో సాఫ్ నహి కియే ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ బర్తన్ కో సాఫ్ నహి కియే, మేము అంట్లను తోమలేదు. హమ్ బర్తన్ కో సాఫ్ నహి కియే, మేము హమ్ అంట్లను బర్తనుకో. ఒకవేళ గిన్నెలు, గిన్నెలు అంటే కూడా బహువచనం పలుకుతుంది. గిన్నె అంటే బర్తన్. ఓకే ఫ్రెండ్స్, గిన్నెలు బర్తన్ కో బర్తనుకో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటున్నావు? అంట్లను బర్తనుకో అంటే అంట్లను అన్నా గిన్నెలను అన్నా కూడా మనకి తెలుగులో అర్థం ఒకటే పలుకుతుంది అనమాట, హిందీలో అనమాట. ఓకే ఫ్రెండ్స్, తెలుగులో అంటున్నా, తెలుగులో కాదు ఫ్రెండ్స్, హిందీలో. తోమలేదు, సాఫ్ నహి కియే. ఏంటి ఫ్రెండ్స్? మేము అంట్లను తోమలేదు. హమ్ బర్తనోं కో సాఫ్ నహి కియే ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ బర్తనోं కో సాఫ్ నహి కియే అని అంటారు. నేను నీళ్ళని ఆపలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను నీళ్ళని ఆపలేదు అంటే పంపు ఇప్పుడు మనం బాత్రూంలో తింపేసి వచ్చాం అనుకోండి, మన వెనకాల అన్నా ఎవరన్నా వెళ్ళారనుకోండి, మనం తిరిగి వచ్చిన వెంటనే మన ఇంట్లో అడుగుతా లేదా నువ్వు నీళ్ళని ఆపావా అని. ఏంటి ఒకవేళ ఆపకపోతే ఏమంటారు? నేను నీళ్ళని ఆపలేదు అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఆ సందర్భంలో ఏంటంటే మనకి వాక్యం పనికొస్తుంది అనమాట. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే పానీకో నహి రోకా అని అంటారు. ఎవరో మగవాళ్ళు అయితే, అదే ఆడవాళ్ళు అయితే
मैं पानी को नहीं रोकी అని అంటారు.
నేను నీళ్ళని ఆపలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే పానీకో నహి రోకా. అదే ఆడవాళ్ళైతే
मैं पानी को नहीं रोकी అని అంటారు.
నేను నీళ్ళని ఆపలేదు.
మైనే పానీకో నహీ రోకా లేదా
मैं पानी को नहीं रोकी అని అంటారు.
ఓకే ఫ్రెండ్స్, నేను మైనే నీళ్ళని పానీకో ఆపలేదు, నహీ రోకా లేదా నహీ రోకి. ఏంటి ఫ్రెండ్స్, ఈత్వం అనేది ఆడవాళ్ళ దగ్గర ఎక్కువ పలుకుతుంది, దీర్ఘం అనేది ఎక్కువగా మగవాళ్ళ దగ్గర పలుకుతుంది. అది పెద్దవాళ్లే కావచ్చు, చిన్నవాళ్లే కావచ్చు, ఒక్కలుగా మీదగా మనం వాడుకునేటప్పుడు వాక్యం ఈ వాక్యాలు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మీరు ఈ డిస్టెన్స్ కొంచెం ఈ తేడా మీరు గుర్తుపెట్టుకుంటే ఈ సెంటెన్స్ నేర్చుకోవడం చాలా ఈజీ అవుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను నీళ్ళని ఆపలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే పానీకో నహీ రోకా, అదే ఆడవాళ్ళైతే
मैं पानी को नहीं रोकी అని అంటారు.
ఓకే ఫ్రెండ్స్, అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకున్నప్పుడు ఏమంటారు? మేము నీళ్ళని ఆపలేదు. ఏంటి ఫ్రెండ్స్, మేము నీళ్ళని ఆపలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ పానీకో నహీ రోకే ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ పానీకో నహీ రోకే, మేము నీళ్ళని ఆపలేదు. హమ్ పానీకో నహీ రోకే, మేము హమ్ నీళ్ళని పానీకో ఆపలేదు, నహీ రోకే మేము నీళ్లను ఆపలేదు. హమ్ పానీకో నహీ రోకే ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ పానీకో నహీ రోకే అని అంటారు.
నేను నీ వల్ల ఏడవలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను నీ వల్ల ఏడవలేదు.
ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తుమ్హారీ వజह సే నహీ రోయా. ఏంటి ఫ్రెండ్స్, మే తుమ్హారీ వజह సే నహీ రోయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మై తుమ్హారే వజह సే నహీ రోయి ఏమంటారు ఫ్రెండ్స్? మే తుమ్హారీ వజह సే నహీ రోయి, నేను నీ వల్ల ఏడవలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారీ వజह సే నహీ రోయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారీ వజह సే నహీ రోయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే నీ వల్ల తుమ్హారీ వజह సే ఏడవలేదు, నహీ రోయా అని అంటారు మగవాళ్ళైతే. అదే ఆడవాళ్ళైతే నహీ రోయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను నీ వల్ల ఏడవలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారీ వజह సే నహీ రోయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారీ వజह సే నహీ రోయి అని అంటారు. అదే సందర్భంలో ఎక్కువ మంది పిల్లలు ఉన్నా కానీ ఏంటి, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరన్నా బాధపడుతూ ఉన్నా కానీ ఏంటి, ఆ సందర్భాలతో ఏమంటాం ఫ్రెండ్స్?
మేము మీ వల్ల ఏడవలేదు. ఏంటి ఫ్రెండ్స్? మేము మీ వల్ల ఏడవలేదు.
ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఆప్కి వజह సే నహీ రోయే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కి వజह సే నహీ రోయే. మేము మీ వల్ల ఏడవలేదు. హమ్ ఆప్కి వజह సే నహీ రోయే. మేము హమ్ మీ వల్ల, ఆప్కి వజह సే ఏడవలేదు, నహీ రోయే మేము మీ వల్ల ఏడవలేదు. హమ్ ఆప్కి వజह సే నహీ రోయే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కి వజह సే నహీ రోయే అని అంటారు. నేను కూరగాయలను కోయలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను కూరగాయలను కోయలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే సబ్జియోं को నహీ కాటా. ఏమంటారు ఫ్రెండ్స్ మగవాళ్ళు అయితేను? మైనే సబ్జియోं को నహీ కాటా అని అంటారు. అదే ఆడవాళ్ళు అయితే
मैं सब्जियों को नहीं काटी.
ఏమంటారు ఫ్రెండ్స్ ఆడవాళ్ళు అయితేను?
मैं सब्जियों को नहीं काटी అని అంటారు.
ఓకే ఫ్రెండ్స్, నేను కూరగాయలు కోయలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే సబ్జియోं को నహీ కాటా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే
मैं सब्जियों को नहीं काटी అని అంటారు.
ఓకే ఫ్రెండ్స్, నేను మైనే కూరగాయలను సబ్జియోं को కోయలేదు, నహీ కాటా. అదే ఆడవాళ్ళైతే నహీ కాటి, నేను కూరగాయలను కోయలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే సబ్జియోं को నహీ కాటా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి
मैं सब्जियों को नहीं काटी అని అంటారు. ఓకే ఫ్రెండ్స్,
ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే అంటాం అంటే ఎక్కువ మంది ఉన్నా కానీ నేను మేము కూరగాయల్ని కోయలేదు అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మేము కూరగాయలను కోయలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ సబ్జియోं को నహీ కాటే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ సబ్జియోं को నహీ కాటే, మేము కూరగాయలను కోయలేదు. హమ్ సబ్జియోं को నహీ కాటే, మేము హమ్ కూరగాయలను సబ్జియోं को కోయలేదు, నహీ కాటే మేము కూరగాయలను కోయలేదు. హమ్ సబ్జియోं को నహీ కాటే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ సబ్జియోं को నహీ కాటే అని అంటారు. ఫ్రెండ్స్, ఇదే విధంగా మనం మరో వాక్యం నేర్చుకుందాం ఫ్రెండ్స్. నేను ఊరగాయ తయారు చేయలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను ఊరగాయ తయారు చేయలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే ఆచార్ తయారు నహీ కియా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే
मैं आचार तैयार नहीं की.
ఏమంటారు ఫ్రెండ్స్ మగవాళ్ళు? మైనే ఆచార్ తయారు నహీ కియా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి
मैं आचार तैयार नहीं की.
నేను ఊరగాయ తయారు చేయలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే ఆచార్ తయారు నహీ కియా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి,
मैं आचार तैयार नहीं की।
నేను మైనే ఊరగాయ ఆచార్, ఊరగాయ హిందీలో ఆచార్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, తయారు చేయలేదు, తయారు నహీ కియా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తయారు నహీ కీ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఊరగాయ తయారు చేయలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే ఆచార్ తయారు నహీ కియా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి,
मैं आचार तैयार नहीं की।
అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఎక్కువ మంది ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా అప్పుడు ఏమంటారు ఫ్రెండ్స్? మేము ఊరగాయ తయారు చేయలేదు అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మేము ఊరగాయ తయారు చేయలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్నే ఆచార్ తయారు నహీ కియా. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్నే ఆచార్ తయారు నహీ కియా. మేము ఊరగాయ తయారు చేయలేదు. హమ్నే ఆచార్ తయారు నహీ కియా. మేము హమ్నే ఊరగాయ ఆచార్ తయారు చేయలేదు, తయారు నహీ కియా. మేము ఊరగాయ తయారు చేయలేదు. హమ్నే ఆచార్ తయారు నహీ కియా.
ఏమంటారు ఫ్రెండ్స్? హమ్నే ఆచార్ తయారు నహీ కియా అని అంటారు.
నేను ఎవరిని తిట్టలేదు. ఏంటి ఫ్రెండ్స్ అంటే నలుగురు వచ్చి మీద పడి నువ్వు అన్నావు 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 అని అంటే ఏమంటారు ఫ్రెండ్స్ అప్పుడు? నేను ఎవరిని తిట్టలేదు. లాంగ్వేజ్ రాని వాళ్ళే కానివ్వండి, ఇట్లాంటి సందర్భాలు ఏంటంటే మనం ఏమన్నా మాట్లాడుకుంటున్నా కూడా వాళ్ళు అనుకుంటారు మనం వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, లేకపోతే వాళ్ళని ఏదో తిట్టుకుంటున్నామని. ఇంటెన్షన్స్ మనం ఎలా ఉన్నాయో వాళ్ళకి అర్థం కాదు కదా. అంటే అదనమాట ఈ సిచ్యువేషన్. నేను ఎవరిని తిట్టలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే కిసీకో నహీ డాటా అని అంటారు మగవాళ్ళైతే. అదే ఆడవాళ్ళైతే
मैं किसी को नहीं डांटी।
అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్ మగవాళ్ళు? మైనే కిసీకో నహీ డాటా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే
मैं किसी को नहीं डांटी।
నేను ఎవరిని తిట్టలేదు, మైనే కిసీకో నహీ డాటా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి,
मैं किसी को नहीं डांटी।
అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మైనే ఎవరిని కిసీకో తిట్టలేదు, నహీ డాటా. అదే ఆడవాళ్ళైతే నహీ డాటీ. నేను ఎవరిని తిట్టలేదు, మైనే కిసీకో నహీ డాటా అని మగవాళ్ళు అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి,
मैं किसी को नहीं डांटी అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? मैं किसी को नहीं डांटी అని ఆడవాళ్ళు అంటారు.
ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళ మీదుగా కానీ, ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ మంది మీద కానీ వాడాల్సి వస్తే ఏమని వాడతాం ఫ్రెండ్స్? మేము ఎవరిని తిట్టలేదు అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? మేము ఎవరిని తిట్టలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్నే కిసీకో నహీ డాటా. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్నే కిసీకో నహీ డాటా అంటే మేము ఎవరిని తిట్టలేదు. హమ్నే కిసీకో నహీ డాటా, మేము హమ్నే ఎవరిని, కిసీకో తిట్టలేదు, మేము ఎవరిని తిట్టలేదు. హమ్నే కిసీకో నహీ డాటా. ఏ సందర్భాన్ని బట్టి మనకి వాక్యాలన్నీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఏం చెప్పుకున్నాం ఫ్రెండ్స్? హమ్నే కిసీకో నహీ డాటే అని అన్నాం. నేను పొద్దున్న పచ్చడి తయారు చేయలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను పొద్దున్న పచ్చడి తయారు చేయలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే సుబహ చట్నీ తయారు నహీ కియా అని మగవాళ్ళు అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మైనే సుబహ చట్నీ తయారు నహీ కియా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అయితే సుబహ చట్నీ తయారు నహీ కి.
मैं,
ఏమంటారు ఫ్రెండ్స్?
मैं,
సుబహ చట్నీ తయారు నహీ కి. నేను పొద్దున్న పచ్చడి తయారు చేయలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే సుబహ చట్నీ తయారు నహీ కియా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి సుబహ చట్నీ తయారు నహీ కి.
मैं,
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైనా కూడా చాలామంది మేల్ షెఫ్స్ ఎక్కువగా ఉన్నారు కదా, షెఫ్స్ మీద మగవాళ్ళ జెంట్స్ మీద కూడా చాలా ఇదిగా ఇదిగా వాక్యం మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను మే పొద్దున్న శుభ పచ్చడి చట్నీ. ఏంటి ఫ్రెండ్స్? చట్నీ అనా పలుకుతుంది అనమాట. మన తెలుగులో అనుకోండి చట్నీ అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, అదే హిందీలో అయితే చట్నీ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, తయారు చేయలేదు, తయారు నహీ కియా. అదే ఆడవాళ్ళైతే తయారు నహీ కి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను పొద్దున్న పచ్చడి తయారు చేయలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే సుబహ చట్నీ తయారు నహీ కియా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి సుబహ చట్నీ తయారు నహీ కి అని అంటారు.
मैं।
ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నేను కూరగాయలను కొనలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను కూరగాయలను కొనలేదు. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను కూరగాయలను కొనలేదు. ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ ప్రశ్నకు గల సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీరు ప్రతి ఒక్క కామెంట్కి కూడా నేను సమాధానం పెడతాను. మీరు ఆన్లైన్ క్లాసెస్ గురించి అడుగుతున్నారు కదా, నేను ఆన్లైన్ క్లాసెస్ కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. స్టార్ట్ చేసే ముందు కూడా మీకు ఆన్లైన్లో తప్పనిసరిగా నేను మెసేజ్ పెట్టడమో, లేకపోతే మీకు ఇన్ఫర్మేషన్ మెసేజ్ ద్వారా కానీ, లేకపోతే వీడియోస్ ద్వారా కానీ మీ దగ్గరకు మీ దగ్గర వరకు ఎవరైతే హిందీ ఎక్కువగా నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి తప్పనిసరిగా ఇన్ఫర్మేషన్ వస్తుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మరోసారి కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అందాక నమస్కారం.